హలో అందరికీ, welcome to Yamini's little world channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు అండి. స్వీట్ రెసిపీ చాలా ఎమ్మీగా ఉంటుంది అండ్ చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. నేను చెప్పే కొలతలతో అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. రెసిపీ చూసేద్దాం రండి. ఒక ప్యాన్ అయితే తీసేసుకునేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసేసుకునేసి ఒక కప్పు నిండా జీడిపప్పు యాడ్ చేసుకొనేసి ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలి. జీడిపప్పు జీడిపప్పు రోస్ట్ చేసుకునేసి పక్కన పెట్టేసుకోవాలండి. అదే ప్యాన్లో సేమ్ నేను వచ్చేసి బొంబాయి రవ్వ ఇక్కడ టూ గ్లాసెస్ ఆఫ్ బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఇది కూడా బాగా నేతిలో బాగా వేయించుకోవాలండి. ఒక five to ten minutes లో ఫ్లేమ్లో పెట్టేసుకునేసి వేయించుకునేసి పచ్చివాసన పోయేంత వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. జస్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను టేస్ట్ కోసము. తర్వాత దీంట్లోకి కాంబినేషన్ ఇప్పుడు ఒక గ్లాస్కి వచ్చేసి ఒక కొబ్బరికాయ పడుతుందండి. టూ గ్లాస్కి వచ్చేసి టూ కొబ్బరికాయలు పడుతుంది. ఈ విధంగా పచ్చి కొబ్బరిని తీసుకునేసి దాన్ని బాగా తురుముకోవాలి. ఆర్ఎల్స్ మిక్సీ పట్టుకున్నా కూడా సరిపోతుంది. పట్టేసుకునేసి అదే నేతిలో ఈ విధంగా మనము కొబ్బరి కూడా బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. పచ్చి కొబ్బరితో చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ మనం షుగర్ కూడా వచ్చేసి ఒక గ్లాస్ ఆఫ్ రవ్వకు వచ్చేసి same one glass of sugar కూడా పడుతుందండి. సేమ్ అదే విధంగా ఇంకొంచెం తక్కువ తీపి కావాలనుకునే వాళ్ళు ఒకటి ముక్కాలు వేసుకుంటే సరిపోతుంది. ఈ కొలతలతో చేసుకోండి, చాలా ఎమ్మీగా ఉంటుంది. మెయిన్ రవ్వ లడ్డు అయితే గట్టిగా రాకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి. తర్వాత చూడండి, ఈ విధంగా నేతిలో పచ్చి కొబ్బరిని కూడా బాగా వేయించుకునేసి కొంచెం పచ్చి కొబ్బరి వేగాక మనం ముందుగా రోస్ట్ చేసుకున్నటువంటి రవ్వను కూడా యాడ్ చేసేసుకునేసి రెండు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వచ్చేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి ఇదంతా ప్రాసెస్ చేసుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఈ విధంగా బాగా మనం కదుపుకుంటూనే ఉండాలి, లేకపోతే రవ్వ అది అడుగంటిపోతుందండి. తర్వాత యాలకులు వచ్చేసి టేస్ట్ కోసం ఈ విధంగా దంచి పెట్టేసుకోవాలి. మనం తీసుకున్నాం కదా ఆ షుగర్ కూడా సేమ్ దీంట్లో యాడ్ చేసేసుకునేసి అన్నీ మిక్స్ చేసుకోవాలి బాగా కలిసేటట్టు. మనం మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటా కలుపుకోవాలండి, లేకపోతే అడుగంటుతుంది. వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుంటా కలుపుకుంటే బాగా వస్తాయి. ఇది వచ్చేసి మనకి ముద్దగా కొంచెం వేయించు ముద్దగా వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. డ్రై డ్రైగా ఉంది కదా ఇప్పుడు పౌడర్ లాగా. చూడండి, మనం కలుపుతున్నప్పుడే మనకు అర్థమవుతుంది కదా, గెంటుతో ఇట్లా టాస్ చేసినప్పుడే ముద్దగా పడుతుంది కదా. ఆ విధంగా మనకి ఇంకొంచెం ముద్దగా తయారయ్యేంత వరకు అయితే బాగా మనము వేయించుకోవాలి నేతిలోనే. మధ్య మధ్యలో కావాలంటే మనం నెయ్యి వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటూ వేయించుకోవాలన్నమాట. అన్నీ బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకొనేసి ఇప్పుడు మనము యాలకులు దంచి పెట్టుకున్నాం కదా, ఆ దంచుకునే యాలకుల పొడిని కూడా వేసేసుకునేసి అంతా బాగా కలిపేసుకోవాలండి.
ఈ విధంగా పచ్చి కొబ్బరితో చేస్తే చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటాయండి రవ్వ లడ్లు అయితేను. మనకు తినేదానికి పిల్లలకు కూడా పెద్దలకు కూడా గట్టిగా అయిపోకుండా చాలా బాగుంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతూ ఉంటాయి ఇవి. ఇంకా ముద్దగా తయారయ్యింది కదా, ఇప్పుడు దించేసుకునేసి మనం చేతికి కొంచెము అంటే కొంచెము నెయ్యి రాసుకుంటూ ఈ విధంగా ఉండలు చుట్టేసుకోవాలండి. మనం జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదా, అది వచ్చేసి ఒక్కొక్క లడ్డుకి ఒక్కొక్కటి తీసుకునేసి ఈ విధంగా పెట్టుకుంటే తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఉండలు చుట్టేసుకోవాలండి, బాగా వస్తాయి ఉండలు కూడాను. మనం చేతికి కొంచెము నెయ్యి అప్లై చేసుకుంటూ ఈ విధంగా ఉండలు చుట్టుకోవాలి. చాలామంది ఎండు కొబ్బరితో చేస్తారు కదా, ఈ విధంగా ఒకసారి పచ్చి కొబ్బరితో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పచ్చి కొబ్బరి తురుముతో చేస్తే స్మూత్గా వస్తాయండి మెయిన్ లడ్లు అయితే, అందుకని చెప్పేసి మరీ మరీ పచ్చి కొబ్బరితో చేసుకోండి అని చెప్తున్నాను. చూడండి ఎంత ఎమ్మీగా వచ్చాయో. Please like, share, subscribe my channel. Thank you for watching.